బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ ఒక సైకో అని ఒక పిచ్చోడ్ అని ఒక బెగ్గర్ అని ఇలా కామెంట్స్ ఉన్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఒక క్లారిటీ కావాలి మీరు డైరెక్టర్ అయ్యండి పిచ్చోడగా అయిపోయారు అని ఒకటి సైకో అనే ఒకటి ఇట్లా చాలా రూమర్స్ ఉన్నాయి చాలా కనిపిస్తున్నారు కూడా మీరు కూడా అలానే కనిపిస్తున్నారు అంటే నాకు అర్థం కావలేవు

మరి మీరేం చేసి బతుకుతున్నారు బతకటానికి ఏమి చేయాల్సిన అవసరం లేదు కుక్కలు పిల్లులు కోళ్ళు పక్షులు నెమళ్ళు పాములు ఏం చేయవు అంటే మనం మనుషులం కదా హలో వెల్కమ్ టు మనం టీవీ మనతో ఉన్న గెస్ట్ ఎవరైనా అంటే రీసెంట్ గా అయితే లో బాగా వైరల్ అవుతున్నారు ఒక కుమారె ఆంటి ఫుడ్ దగ్గర నుంచి తన ఒక మేకప్ వేసుకున్న అమ్మాయి అనేసి కమెంట్ చేయడం కానీ ఇలా అయితే వైరల్ ఆ పర్సన్ రీసెర్చ్ చేస్తే ఆ పర్సన్ ఒక మేకర్ ఇండిపెండెంట్ ఫిలిం సతీష్ గారు సో ఆయన ఆయనకి ఇప్పటి అయితే ఒక సైకో అని ఒక పిచ్చోడ్ అని ఒక బెగ్గర్ అని ఇలా కామెంట్స్ ఉన్నాయి తమ్నెల్స్ కూడా అలా ఉన్నాయి సో ఆయన ఏంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం సో హాయ్ సార్ ఎలా ఉన్నారు అలా ఉన్నారు హ్యాండ్ కట్లు కట్టుకొని ఉన్నాయి గిఫ్ట్స్ గిఫ్ట్స్ ఫ్యాన్స్ గిఫ్ట్స్ అదేంటి అలా జరుగుతూ ఉంటాయి బడే బడే షేరో మే చోటి చోటి బాతే హోతే రేపేష్ పెద్ద పెద్ద నగరాల్లో చిన్న చిన్న విషయాలు అవుతూ ఉంటాయని ఓకే అంటే మీరు కొట్టారా లేదా నీ మిమ్మల్ని కొట్టారా అంత అవసరం లేదు జరుగుతూ ఉంటాయి అంత అవసరం లేదు ఇంటర్వ్యూ చేసుకొని వెళ్ళిపోనంట అంతేనా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఒక క్లారిటీ కావాలి ఏంటంటే మీరు ఫిల్మ్ మేకర్ ఇండిపెండెంట్ అని ఒకటి మీరు డైరెక్టర్ అయ్యింది పిచ్చోడ్ అయిపోయారు అనే ఒకటి సైకో అనే ఒకటి ఇట్లా చాలా రూమర్స్ ఉన్నాయి చాలా కనిపిస్తున్నారు కూడా మీరు కూడా అలానే మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు కనిపిస్తున్నారు అంటే నాకు అర్థం కాలేదు లుక్స్ డిఫైన్ అ పర్సన్ ఐ డోంట్ నో మనుషులు వాళ్ళ థాట్ ప్రాసెస్ ని బట్టల రూపంలో ధరిస్తారు అని చెప్పి నేను అనుకుంటాను పీపుల్ వేర్ దే థాట్ ప్రాసెస్ క్లోత్స్ ఆర్ బై ప్రోడక్ట్స్ బట్టలు జుట్టు గడ్డం కలర్ టెక్స్చర్ మనిషి క్యారెక్టర్ అట్లా డిసైడ్ చేస్తాయి నాకు తెలిసినంత వరకు నాకు ఇంకా చిప్పు దొబ్బలేదు నాకు తెలిసినంత వరకు జనాలు నా క్యారెక్టర్ని డిసైడ్ చేయడానికి జడ్జ్ చేయడానికి వాళ్ళకి ఎన్ని రైట్స్ ఉన్నాయో నాకైతే తెలియదు ఓకే నాకైతే వేరే వాళ్ళని జడ్జ్ చేయడానికి రైట్స్ లేవు నాకు నా నాకు తెలిసినంత వరకు ఐ డోంట్ జడ్జ్ ఎనీబడి అండ్ ఐ డోంట్ లెట్ ఎనీబడి జడ్జ్ ఓకే మీకంటూ క్లారిటీ ఉందా మీరు ఏంటి అని అదే చెప్తాను కదా ఇప్పుడు ఐ డోంట్ జడ్జ్ ఎనీ ఐ డోంట్ లెట్ ఎనీ జడ్జ్ నేను ఎవరిని జడ్జ్ చేయను నన్ను జడ్జ్ చేయడానికి నేను అడుగుతున్నా క్వశ్చన్ మీకంటే ఒక క్లారిటీ ఉందా మీరు ఏంటి అని క్లారిటీ దేని గురించి అంటే మీరు ఫిలిం మేకరా లేదనంటే ఫిలిం మేకింగ్ చేసినప్పుడు నేను ఫిల్మ్ మేకర్ని ఓకే ఇంకా నాకు ఫిలిం కాకుండా నా పర్సనల్ లైఫ్ కూడా ఉంది కదా దట్స్ అ పార్ట్ ఆఫ్ మై లైఫ్ దట్ ఇస్ నాట్ మై ఎంటైర్ లైఫ్ సినిమాలు చేసేటప్పుడు నేను సినిమా మేకర్నే నేను ఇండిపెండెంట్ ఫిల్మ్ మేకర్ని నాకు నచ్చినట్టు నాకు తెలిసినట్టు నేను చేశాను సో ప్రెజెంట్ ఏంటి మీరు అంటే ప్రెజెంట్ ఏంటి అంటే ఫిల్మ్ చేసినప్పుడు ఫిల్మ్ మేకర్ని అయిన అన్నారు ప్రెజెంట్ మీరేంటి ఇప్పుడు ప్రస్తానానికి ఐ యామ్ ట్రైయింగ్ టు ఎక్స్‌ప్లోర్ లాట్ ఆఫ్ థింగ్స్ నేను కొన్ని కొన్ని విషయాల్ని తెలుసుకుందామని కొన్ని ప్రయోగాలు కొన్ని రీసెర్చ్లు కొన్ని ప్రాక్టీస్లు చేస్తున్నాను అవన్నీ ఒక ఫుల్ఫిల్ అంటే మీకు మీరు తెలుసుకోవడానికి రీసెర్చ్లు చేస్తున్నారా కొంచెం అలాంటిదే కొంచెం అలాంటిది అంటే మీకు మీది క్లారిటీ లేదైతే ఎవరికి దేనిపైన ఎవరికి క్లారిటీ ఉంటుందో నాకు తెలీదు కానీ అది తెలుసుకోవడానికి లైఫ్ అని నేను అనుకుంటున్నాను క్లారిటీ ఉంది క్లారిటీ వచ్చేస్తుంది క్లారిటీ వస్తుంది అనే భ్రమలో బతికేస్తూ ఉంటారు నాకు పిచ్చ క్లారిటీ ఉంది నాకు క్లారిటీ లేదని తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను మీ లైఫ్ లో అంటే మీ పాస్ట్ గురించి మాట్లాడచ్చో మాట్లాడొద్దో నాకైతే తెలియదు కానీ దానివల్ల ప్రపంచానికి ఏమి ఉపయోగం లేదు ఉపయోగం లేదు నా పాస్ట్ పైన నాకు కంట్రోల్ లేదు దాని వెళ్ళి మార్చలేను ఇప్పుడు టైం మెషిన్ లో వెళ్ళిపోయి సో కాల్డ్ ఆ డైలాగ్ ని ఎడిట్ చేసే నేను స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను ఈ ఫిల్మ్ మేకర్ ఇదంతా పక్కన పెట్టేసేయండి మీరేమా లవ్ ఫెయిల్యూరా అలేం లేదు ఐ వాస్ సక్సెస్ఫుల్ ఎవరీ టైం సో మీకు లవ్ స్టోరీస్ ఉన్నాయా నా ఉన్నాయి ప్రతిసారి ప్రతి ఫేజ్ ఆఫ్ లైఫ్ లో ఉన్నాయి బాగున్నాయి అందంగా ఉన్నాయి మెమరీస్ గా మిగిలిపోయి అంతవరకు బాగుంది అక్కడ ఆపేద్దు ఎందుకు ఆపాల్సి వచ్చింది అది ఆగిపోయిన తర్వాత ఆ స్టోరీస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సినిమా అయిపోయిన తర్వాత సినిమా ఇంటికి తీసుకురాలేం కదా ఆ సినిమా అయిపోయింది ఆ సినిమాలో ఆ క్యారెక్టర్స్ అంతవరకే అది అయిపోయింది ఇప్పుడు ఆ క్యారెక్టర్స్ అన్ని మోసి ఆ మెమరీస్ అన్నీ మోసి నాస్టాలజీలో నేను లైఫ్ అంతా బతకేలేను కదా ఆ టైం కి ఆ టైం పీరియడ్ కి ఆ సిచ్యువేషన్స్ కి అలా జరిగింది అండ్ ఐ హావ్ నో రిగ్రెట్స్ ఓకే మీరు మ్యారీడా అన్ మ్యారీడా ఒక్కసారి కూడా చేసుకోలేదు చేసుకునే ఉద్దేశం కూడా లేదు ఓకే అంటే ప్రపోజల్స్ ఏమన్నా వచ్చాయా జరిగినాయి మీ లైఫ్ లో అంటే మీరు ప్రపోజ్ చేయడం కాకుండా రెండు రకాలుగా జరిగిని రెండు రకాలు నాకు ఏది వర్క్ అవుట్ అవలేదేమో అది ఓకే మీ ఇన్స్పిరేషన్ ఎవరు నేనే మీకు మీరే ఇన్స్పిరేషన్ ఎందుకు ఏమన్నా రీజన్ ఏంటంటే అంటే మీకు మీరు అని చెప్తున్నారు కదా అంటే మీతో వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవ్వడానికి మీకు మీరని చెప్పుకోవడానికి అంటే ఇప్పుడు సెల్ఫ్ రియలైజేషన్ సెల్ఫ్ సెంట్రిక్ సెల్ఫ్ సస్టైనబుల్ ఇట్లా రకరకాలుగా ఉంటాయి అట్లాగే మన ఇన్స్పిరేషన్ కూడా సెల్ఫ్ ఇన్స్పైర్డ్ కూడా ఉంటారు కొంతమంది చాలామంది ఉన్నారు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నికోలస్ టెస్లా సెల్ఫ్ ఇన్స్పైర్డ్ అలాగే చాలామంది ఉంటారు నేను ఫస్ట్ కాదు లాస్ట్ కాదు చాలామంది వస్తారు వెళ్తూ ఉంటారు కొంతమంది పుస్తకాల నుంచి చూసుకుంటారు కొంతమంది సినిమాల నుంచి చూసుకుంటారు అట్లాగా నా లైఫ్ లో నా ఎక్స్పీరియన్స్ లో నా కళ్ళతో నేను చూసిన ఎక్స్పీరియన్స్ లో నుంచి నేను నా ఇన్స్పిరేషన్ చేసుకున్నాను ఓకే మొన్న రీసెంట్ గా మీ ఇది వీడియో అనేది ట్రోల్ అయింది దాని ప్రకారంగా చూసుకుంటే మీకు లేడీస్ అంటే రెస్పెక్ట్ లేదా అని ఇప్పుడు నేను సిగరెట్ తాగాలనుకుంటున్నాను మీరు లేడీస్ ఉన్నారు నేను పర్మిషన్ తీసుకొని తాగచ్చా అని అడుగుతున్నాను మీకు ఓకేనా నాకు పర్వాలేదు పర్వాలేదు మీకు పర్వాలేదు సో లేడీస్కి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో అంత రెస్పెక్ట్ డెఫినెట్గా ఇస్తాను నేను ఇవ్వడానికి నేను ఎవరికి తీసుకోవడానికి కాదు ఎవరు అక్కడ పరిస్థితులని మీరు కరెక్ట్గా బిహేవ్ చేస్తే అవతల నుంచి యాక్షన్ టూ రియాక్షన్ ఎవరో చెప్పాడు కదా సైంటిస్ట్ ఈక్వల్ యాక్షన్ ఈక్వల్ ఆపోజిట్ రియాక్షన్ చిన్నప్పుడు చదువుకున్నా సరే గుర్తు లేవు నాకు ఎవరిపైన పర్సనల్గా కమెంట్ చేయడానికి రైట్ లేదు నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు అండ్ అక్కడ నేను మాట్లాడిన కాంటెక్స్ ముందేంటి తర్వాత ఏంటి తెలియకుండా ఆ డైలాగ్ ఒక్కటే ఏదో పాపులర్ అయింది వైరల్ అయింది అనుకుంటే అది అది జనాల విచక్షణ నాకు అంత జ్ఞానం అంత విచక్షణ నాకు లేదు ఎందుకంటే అజ్ఞానం జ్ఞానం కంటే గొప్పది మొత్తము ఒక డైరెక్టర్ కాస్త బిచ్చగాడు అయినాడు అని ఉన్నాయి మరి అది నిజంగానే మీరు నేను సినిమా డైరెక్షన్ చేయలేదు నేను డైరెక్టర్ కాదు ఇంతవరకు సినిమాకి డైరెక్షన్ చేయలేదు సో సినిమా డైరెక్టర్ కాదు నేను ఇంతవరకు ఎవరిని అడుక్కోలేదు నేను బెచ్చగాడిని కూడా కాదు ఆ తమ్నైలు పెట్టిన వాళ్ళని అడగాలి తమ్నైల్ని పెట్టిన వాళ్ళని అడగాలి ఓకే అంటే ఇంటర్వ్యూ మీరు ఇచ్చారు కదా మీకు తెలిసి ఉంటుంది కదా నాకు తెలియదు వాళ్ళు ఏంటి తమ్నైల్స్ పెట్టుకుంటున్నారు వాళ్ళు ఏం రాసుకుంటున్నారు వాళ్ళు ఏమనుకుంటున్నారు నేను ఐ క్యాన్ గెట్ ఇన్ టు సంబడీ తెలిసే కదా ఐ కెన్ ఓన్లీ రిప్రజెంట్ మై సెల్ఫ్ నేనేం ఆలోచిస్తున్నాను నేనేం అనుకుంటున్నాను అడిగితే నేను చెప్పగలుగుతాను వాళ్ళు ఏమనుకుని ఏం పెట్టారు వాళ్ళు ఇలా పెట్టారు మీరేమనుకుంటున్నారు నేనేం చెప్పగలుగుతాను వాళ్ళని అడగాలి ఓకే సింగిల్ లైఫ్ బెస్టా లేదంటే ఫ్యామిలీ లైఫ్ బెస్టా నేను రెండు ఎక్స్పీరియన్స్ చేశాను నాకు సింగిల్ లైఫ్ చాలా బాగా సుఖంగా కంఫర్టబుల్ గా నాకు వర్కౌట్ అవుతుంది అందరికి ఇలాగే వర్కౌట్ అవ్వాలని లేదు ఎవ్రీబడి హాస్ దేర్ ఓన్ చాయిసెస్ ప్రయారిటీస్ ఓకే మీరు సింగిల్ గా ఉండడం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారంటే మీ పాస్ట్ ఇంటర్వ్యూ చూసినా గానీ సింగిల్ గానే ఉన్నారు అప్పుడు హెయిర్ లేదు ఏం లేదు హెయిర్ ఉంది కానీ ఇంత పొడుగు లేదు హెయిర్ ఉంది అప్పుడు అదే హెయిర్ లాంగ్ హెయిర్ లేదు ఓకేనా అప్పటి నుంచి సింగిల్ అయినా అంతకు ముందు నుంచి నాకు గుర్తున్నంత వరకు నాకు సెవెంటీన్ ఇయర్స్ ఉన్నప్పుడు ఇంట్లో నుంచి బయటకు వచ్చి నేను సింగిల్ గా బ్రతకడం స్టార్ట్ చేసినప్పటి నుంచి సెవెంటీన్ ఇయర్స్ ఎందుకు ఏం పని చేసి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసారు ఇంట్లో ఏం పని చేయకుండా బయటకు వచ్చి పని చేయాలని వచ్చా అంటే స్టడీ స్టడీ స్కూల్ కాలేజు ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ ఒక వారం రోజులు వెళ్ళా కాలేజ్కి నాకు వాళ్ళు చెప్పేది అర్థం కావట్లేదా వాళ్ళు చెప్పే నేను అక్కడ సెట్ అవ్వట్లేదా అసలు మనకి ఇది ఇది చదువుకొని నేను బయటకు వెళ్ళి ఏం చేస్తాను ఇది నాకు లైఫ్ లో ఏం ఉపయోగపడుతుంది ఇట్లాంటి రకరకాల క్వశ్చన్స్ లో మనం చేయాల్సి ఉంది సినిమా కదా సినిమాకి మనం చదువుకునే దానికి సంబంధం ఏముందని చెప్పి బయటకు వచ్చాను అంతకుముందు ఏదో మెడిసిన్ వగేర వగేరా ఎంసెట్ ఏ వగేరాయి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి గ్రాడ్యుయేషన్లో దూరిన తర్వాత వారం రోజుల్లో నాకు వర్కౌట్ కాలేదు ఐ వాక్డ్ అవుట్ ఆఫ్ కాలేజ్ బై చాయిస్ అండ్ ఐ నో రిగ్రెట్స్ స్కూల్లో చదువుకుంది కాలేజ్లో చదువుకుంది ఎవరో సర్టిఫికేట్ ఇస్తే అటెస్ట్ చేస్తే చదువు నాకు అవసరం లేదు ఎందుకంటే స్కూల్ కాలేజ్ లో హిస్టరీ చూస్తే మహా అయితే వంద నూట యాభై సంవత్సరాలు ఉంటాయి యూనివర్సిటీస్ కూడా కలిపి ఆ సిలబస్ వంద నూట యాభై సంవత్సరాల సిలబస్లో ఏదో చదువుకొని చేసే పనికి చదువుకి సంబంధం లేని చదువు నాకు వద్దు నాకు వర్కౌట్ అవ్వదు నాకు అవసరం లేదు ఆ లెర్నింగ్ మొత్తాన్ని అన్లర్నింగ్ చేయడానికి నాకు కొంచెం టైం పట్టింది మళ్ళీ ట్రావెలింగ్ రీలర్నింగ్ చేయడానికి ఇంకొంచెం టైం పట్టింది తర్వాత ఏ పని చేయడానికి ఏది నేర్చుకోవాలో తెలుసుకోవడానికి ఇంకా ఎక్కువ టైం పట్టింది కానీ ఐ హ్యావ్ నో రిగ్రెట్స్ అండ్ ఆయన ఓకే ఓకే రీసెంట్ గా ఇంకొక డైలాగ్ చూసుకుంటే కూడా మీరు ఏమైనా బిజినెస్ చేస్తారా నేను నాకు బిజినెస్ లేదు నేను ఖాళీగా ఉన్నాను ప్రాస్టిట్యూట్ బిజినెస్ దాని కూడా ఒక అంటే మీరు చెప్పారు కదా లేదు అది అదే చెప్తున్నా దాని ముందు ఏం జరిగింది తర్వాత ఏం జరిగింది అసలు ఏం కాంటెక్స్ లో వచ్చింది సందర్భం ఏంటి తెలియకుండా అది ఒకటే పట్టుకుంటే అంటే అక్కడ ఏం జరిగింది అంటే వాళ్ళు ఎట్లా బతకాలి మరి వీళ్ళు ఎట్లా బతకాలి అంటే బతకడానికి బోల్డ్ మార్గాలు ఉంటాయి ఫస్ట్ బిజినెస్ పెట్టుకుంటే కూడా డబ్బులు వస్తాయి దానికి కూడా పెద్ద ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు అది కూడా రెస్పెక్టబుల్ జాబే మీకు ముంబై వెళ్తే ఇప్పుడు బాంబే ముంబైలో కామాటిపుర అని ఒక ఏరియా ఉంటుంది రెడ్ లైట్ ఏరియా అంటారు అది కూడా ఒక ప్రొఫెషన్ వచ్చిన సో కాల్డ్ క్లయింట్ విటుడిని సాటిస్ఫై చేసి బయటకు పంపిస్తారు కదా దానికి డబ్బులు తీసుకుంటే ఛార్జ్ చేస్తారు సర్వీస్ ఛార్జెస్ అది కూడా ప్రొఫెషన్ ఏదో ఒకటి చేసి బతికేయాలి ఎట్లాగో అట్లాగో బతికేయాలి అంటే అట్లా చేసుకుంటే అది హీట్ ఆఫ్ ద థాట్లో వచ్చిందేమో కానీ బట్ ఐ డోంట్ మీన్ ఇట్ లిటరలీ అక్కడ జరిగిన అంటే వాళ్ళు క్వశ్చన్ వేస్తారా ఎలా బతకాలి ఏం చేసి బతకాలి ఏదో అలాంటిది ఏదో జరిగింది ఇరిటేటింగ్ క్వశ్చన్ అడిగితే ఇరిటేటింగ్ ఆన్సరే చెప్తాను అలా జరిగింది అప్పుడు ఓకే మరి మీరు ఏం చేసి బతుకుతున్నారు బతకడానికి ఏమి చేయాల్సిన అవసరం లేదు అనుకుంటా బతకడానికి ఏమి చేయాల్సిన అవసరం లేదు కుక్కలు పిల్లులు కోళ్ళు పక్షులు నెమళ్ళు పాములు ఏమి చేయవు అంటే మనం మనుషులం కదా మనుషులు కూడా ఇదే పని చేయాలి ఇదే జాబ్ చేయాలి అని చెప్పి బై డిఫాల్ట్ నీడ్స్ కదా అవి ఫుడ్ నీడ్స్ వేరు వాంట్స్ వేరు నీడ్స్ వరకు ఫుల్ఫిల్ అయితే ఎవరు ఏం పని అగ్రికల్చర్ చేసేవాడు అగ్రికల్చర్ చేస్తే తినేవాడు తింటే సరిపోద్ది కానీ వాంట్స్ ఎక్కువ కదా డబ్బులు ఎక్కువ కావాలి పెద్ద కారు ఒక కారు సరిపోదు రెండు కార్లు కావాలి ఒక ఇల్లు సరిపోదు రెండు ఇల్లు కావాలి ఇలా వాంట్స్ వాంట్స్ పెంచుకొని వెళ్ళి నీడ్స్ నెసెసిటీస్ ఫండమెంటల్స్ని పక్కకు వస్తారు అప్పుడు నేను అవన్నిటిని వదిలేసుకొని చాలా సంవత్సరాలు అవుతుంది బేసిక్ కంఫర్ట్ జోను బేసిక్ నెసెసిటీస్ నీడ్స్ ఐ థింక్ నేను సర్వైవ్ అవుతున్నాను కదా నేను ఏం చేసినా చేయకపోయినా నాకు వర్కౌట్ అవుతుంది కదా నేను ఇప్పుడు చేసి ఏం చేయాలి ఏం చేయాలి చెయ్యాలి ఎందుకు చేయాలి అంటే సంపాదించి ఏం అని అనుకుంటున్నారు నేను సంపాదించా నా నా అంటారు హిందీలో అంటారు మీరు అవకాశే బడికే మీ దేక నా అర్హత నేను చూసా నాకు చాలు అనిపించింది ఇదేనా జీవితం ఇది కాదేమో ఇంకేమైనా ఉంటుందేమో ఆ అన్వేషణలో కెస్ట్ ఆఫ్ లైఫ్ లో మేబీ కొంచెం ట్రావెల్ చేశానేమో నాకు డబ్బులకి పెద్ద లేదు మనిషి లేదైతే మనిషి బతకటానికి డబ్బులతో ఏంటి పని ఇప్పుడు వంద కోట్లు తీసుకొని ఒక అడవిలో తీసుకెళ్లి మనిషిని పడేస్తే ఎట్లా బతుకుతాడు డబ్బులకి మనిషికి సంబంధం ఏంటి డబ్బులు అవసరాలకి వరకు వాడితే బాగానే ఉంటుంది నా అవసరాలు తీరిపోతున్నప్పుడు నేను డబ్బులు సంపాదించి మళ్ళీ మళ్ళీ కంఫర్ట్ జోన్ లోకి వెళ్ళి మళ్ళీ సేమ్ సేమ్ సైకిల్లో నేను పడదలుచుకోవాలి మేబీ ఐ యామ్ అవుట్ ఆఫ్ దిస్ కంఫర్ట్ జోన్ ఇక్కడ మీరు ఒక టెంట్ వేసుకున్నారు కదా మరి స్థలం మీదేనా వెరీ వెరీ వీక్ క్వశ్చన్ స్థలం నాది నీది అని చెప్పడానికి మీరు ఎవరు నేను ఎవరు అహా అడుగుతారు కదా గవర్నమెంట్ వాళ్ళ కాని పోలీస్ వాళ్ళ కాని వస్తూ ఉంటారు కదా అవన్నీ జరిగినాయి వాళ్ళ వాళ్ళ ఎవరికి లేని ఇబ్బంది మీకు నాకు నాకు లేదు ఇబ్బంది నాకు వర్కౌట్ అవుతుంది మీకు వర్కౌట్ అయితే మీరు కూడా టెంట్ వేసుకుని ఉండండి నాకే ఇబ్బంది లేదు మనది పుట్టినంత మీరు సంపాదించి మీరు మీ ఇంటి పైన మీ ల్యాండ్ డాక్యుమెంట్స్ పైన మీ చచ్చిపోయిన తర్వాత ల్యాండ్ అక్కడే పోతారు టెంపరీ సినిమా లైఫ్ రెండింటిని క్లబ్ చేసి సింపుల్ గా చెప్పాలి అంటే సినిమాలో మీ క్యారెక్టర్ అయిపోయిన తర్వాత మీరు వెళ్ళిపోతారు సినిమా అక్కడే ఉంటుంది ల్యాండ్ అక్కడే ఉంటుంది తర్వాత నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అమ్ముకుంటారా ఏం చేసుకుంటారా ల్యాండ్ అక్కడే ఉంటుంది ఎక్కడికి వెళ్ళదు నాకు ఆ మెటీరియలిస్టిక్ వరల్డ్కి ఈ సంబంధం లేదు డిస్కనెక్ట్ అయింది అక్కడ ఈ జనరేషన్ లో లవ్ ఎలా ఉంది లవ్ అంటే మళ్ళీ చాలా చాలా వేగ్ క్వశ్చన్ లవ్ అంటే దేనికి సంబంధించిన లవ్ మామ్ డాడ్ లవ్ ఒక రిలేషన్షిప్ రిలేషన్షిప్ గర్ల్ అండ్ బాయ్ గర్ల్ అండ్ బాయ్ లవ్ బాగుంది మాట్లాడుకోవడానికి లవ్ అనే పేరు సుఖంగా వాడుకోవటానికి కామం అనే పేరు పెడితే ఏదో లాగుందని చెప్పి లవ్ అని వాడేస్తారు వాళ్ళకి కావాల్సిన పని జరిగేంత వరకు లవ్ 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 బ్యూటిఫుల్గా ఉంటుంది పని జరిగిపోయిన తర్వాత అదే లవ్ కాస్త ఫ్రస్ట్రేషన్ వస్తుంది ఇరిటేషన్ వస్తుంది ఏ ఫ్యాక్టర్స్ వస్తాయి అప్పుడు ఎందుకు రాదు లవ్ అంత జెన్యున్ లవ్ ఉన్నప్పుడు తర్వాత కూడా అలాగే ఉండాలి కదా లవ్ ఈజ్ అ టెంపరీ ఎమోషన్ విచ్ బిల్డ్స్ ఓవర్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఓకే గాడ్ ఉన్నారా యా డెఫినెట్లీ ఉండే ఉంటారు ఉండే ఉంటారు అంటే మీరు బిలీవ్ చేస్తున్నారా యా వై నాట్ ఏ గాడ్ ని నమ్ముతారు పేరు అంత ఇంపార్టెంట్ వాట్స్ దేర్ ఇన్ ద నేమ్ ఇప్పుడు మీకు ఒక పేరు పెట్టి ఉంటారు తల్లిదండ్రులు ప్రపంచం మొత్తం అదే పేరుతో పిలవరు కదా రకరకాల పేర్లు పెట్టి పిలుస్తారు కదా

ఇద్దరు బాగా చూసేవాడిని ప్రస్తుతానికి లాక్ డౌన్ నుంచి కొంచెం అవుడేటెడ్ నేను చూసిన లాస్ట్ సినిమా కూడా సరిగా గుర్తులేదు ఒక మీకు ఎలాంటి ఏదైనా సెన్సిబుల్ కంటెంట్ బేస్డ్ ఏదైనా అట్లాంటిది అన్ని రకాల సినిమాలు ఎంజాయ్ చేస్తాను సినిమాలు ఎంజాయ్ చేస్తా డ్రామా కొంచెం దూరంగా ఉంచుతా అది ఎంజాయ్ చేస్తా కొన్ని కొన్ని ఉంటాయి ఇది డిఫరెన్షియేట్ చేయను సినిమా బాగుంది కంటెంట్ ఉంది కొంచెం ఎంటర్టైనింగ్ ఉంది అంటే చూస్తాను లైక్ ఎలాంటి కంటెంట్ ఉంటే జాన్ రా వైజ్ మాట్లాడితే నాకు యాక్షన్ సస్పెన్స్ థ్రిల్లర్ నాయర్ కొంచెం నిషే జానర్స్ అంటే నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ అంటే రెగ్యులర్గా మోస సినిమాలు కాకుండా కొంచెం అదేగా ఉంటాయి కదా సినిమా భాష చెప్పారంటే అదేగా ఉంటాయి అవుట్ ఆఫ్ ది బాక్స్ అంటారు కదా దాన్ని కరెక్ట్గా కాయిన్ చేయాలి అంటే కొంచెం కంటెంట్ ఉంది సెన్సిబుల్ సినిమాలు ఏదైనా సరే ఐ లైక్ ఓకే మీకంటే ఎమోషన్ ఉందా మీ లైఫ్లో ప్రస్తుతానికి ఐమ్ ట్రైంగ్ టు రీగైన్ మై ఎమోషన్స్ మధ్యలో కొన్ని కోల్పోయాను ఆకలి బాధ నిద్ర కోపం ఆవేశం ఇలాంటివన్నీ కొంచెం దూరంగా నేను మేబీ నేను దూరంగా వచ్చానేమో ఇప్పుడు ఐమ్ ట్రైంగ్ టు గెట్ ఇన్ టర్మ్స్ విత్ ఇప్పుడు కొంచెం కొంచెం ఐమ్ ట్రైంగ్ టు గెట్ ఇన్ టర్మ్స్ ఓకే లైఫ్ లో ఏమన్నా గోల్ ఉందా మీకు గోల్ ఇస్ అగైన్ టెంపరరీ గోల్ ఇస్ నాట్ పర్మనెంట్ ఇప్పుడు టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి అనేది గోల్ అంటే టెన్త్ క్లాస్ పాస్ అయినా అవ్వకపోయినా జీవితం ముందుకు వెళ్తుంది అది అప్పటి వరకు పెట్టుకున్న గోలే అలాగా రకరకాల టైంలో రకరకాల ఫేజ్ ఆఫ్ లైఫ్లో రకరకాల గోల్స్ ఉంటాయి అంబిషన్ వేరు గోల్ వేరు డ్రీమ్ వేరు అలాగా గోల్ ఈస్ అ వెరీ టెంపరీ థింగ్ ఉన్నాయి చాలా చాలా గోల్స్ ఉంటాయి డెఫినెట్లీ ఉండాలి ప్రతి జీవికి కూడా ఉంటుంది ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి అనేది ఒక గోల్ పెట్టుకుంటారు కదా అదే డెస్టినేషన్ అదే జర్నీ కాదు ఇట్స్ అ ప్రాసెస్ ఉంటాయి టెంపరీ ఉంటాయి ఉంటాయి మీకు ఎన్ని వచ్చు మాట్లాడడానికి మాట్లాడటానికి తెలుగు హిందీ ఇంగ్లీష్ తమిళ్ ఇంకా కొంచెం కొంచెం బ్రోకెన్ బ్రోకెన్ అంటే కొన్ని ఇంతవరకు అయితే కొంచెం కంఫర్టబుల్గా రీడ్ రైట్ స్పీక్ అయితే తమిళ్ నేను రాయలేను చదవలేను కానీ మాట్లాడగలుగుతాను ఇట్లాగా చూసుకుంటే ఒక భాషలు ఇంకా బ్రోకెన్ కొంచెం కొంచెం అట్లా మేనేజ్ చేయడం అంటే ఇంకొన్ని భాషలు ఉండొచ్చు మేనేజ్ ఓకే ఇప్పటిదాకా అదర్ స్టేట్స్ ఎక్కడెక్కడ ట్రావెల్ చేసి వచ్చారు ఇండియాలోనా ఇండియాలో ఐ థింక్ ఆల్మోస్ట్ ఒక మేజర్ ప్లేసెస్ ఒక నాలుగు ఐదు పక్కన పెడితే ఆల్మోస్ట్ మిగతా పార్ట్స్ లో అన్ని స్టేట్స్ లో కొంత టైం స్పెండ్ చేస్తాను ట్రావెల్ చేశాను మీరు ఇంతకు ముందు ఒక మాట చెప్పారు మీరు ఏం చదివారు అని అంటే నేను లైఫ్ ని చదివాను అన్నారు అంటే ఏం చదివారు లైఫ్ లో ఇంకా చైనీస్ సేయింగ్ ఉంది ట్రావెలింగ్ హండ్రెడ్ థౌజండ్ మైల్స్ గివ్స్ యూ మోర్ నాలెడ్జ్ దాన్ రీడింగ్ హండ్రెడ్ థౌజండ్ స్క్రోల్స్ అండ్ దాని ట్రాన్స్లేషన్ ఏంటి అంటే వంద మైల్ ట్రావెల్ చేస్తే వచ్చే నాలెడ్జ్ వంద పుస్తకాలు చదివితే రాదు అన్నది దాని ట్రాన్స్లేషన్ నేను పుస్తకాలు చదివా దాంట్లో చెత్త పుస్తకాలు చదివా అంటే ఇన్ఫర్మేషన్ ఇస్ జస్ట్ ఇన్ఫర్మేషన్ అది కరెక్టా రాంగ్గా తెలియదు కదా నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ చదివా దాన్ని వెరిఫై చేయడానికి రైట్ ఇన్ఫర్మేషన్ కదా సోర్స్ కోడ్ దానికి వెళ్తే అర్థమైంది ట్రావెల్ చేస్తే కొన్ని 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 కదా చాలా విషయాలు తెలుస్తాయి ట్రావెలింగ్ లో ఎక్కువ నేర్చుకున్నాను అని చెప్పిన ఒపీనియన్ ఓకే ఇప్పుడు మీరు ప్రజెంట్ టీనేజ్ వాళ్ళని బాగా చూస్తున్నారు కదా వాళ్ళు చేసే మిస్టేక్స్ ఎలాంటివి వాళ్ళని చూస్తే మీకేమనిపిస్తుంటది ఒకప్పుడు ఇరిటేషన్ వచ్చేది ఇంకో ఫేజ్ ఆఫ్ టైం లైఫ్ లో ఫ్రస్ట్రేషన్ వచ్చేది తర్వాత తర్వాత జుగుప్స్ కలుగుతుంది తర్వాత డజంట్ ఈవెన్ ఎఫెక్ట్ మీ ఓకే కలియుగంలో కలియుగంలో అంతే కలియుగంలో అంతే ఇట్ డజంట్ ఈవెన్ ఎఫెక్ట్ మీ ఎనీమోర్ అంటే ప్రెసెంట్ జనరేషన్ అలా ఉంది అంటే డిగ్రేడెడ్ జనరేషన్ క్వాలిటీ స్టాండర్డ్స్ ఎథిక్స్ వాల్యూస్ ఇవేం సంబంధం లేకుండా ఎవరికి తోచిందే ఈ లైఫ్ ఎవరికి తోచిందే ప్రపంచం అని బతికేసే జనరేషన్ పైన నేను ఎక్కువ కమెంట్ చేయలేను మీ ఫేవరెట్ హీరో సడన్ గా అడిగితే చాలా మంది ఉన్నారు ఒకరి పేర్లు చెప్తే మిగతా వాళ్ళకి జస్టిఫికేషన్ చేసినట్టు ఉంటారు కదా లాడ్ ఆఫ్ హీరోస్ అంటే సినిమా హీరోస్ గురించి మారుతున్నారా యా కమల్ సార్ చిరంజీవి సార్ అమితాబ్ సార్ రజనీ సార్ ధనుష్ సార్ విక్రమ్ సార్ ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ఇండియాలోనే చాలా మంది ఉన్నారు ఇంకా హాలీవుడ్లో వరల్డ్ సినిమాలో వందల మంది వేల మంది ఉన్నారు మీరు మొబైల్ యూస్ చేస్తారా అదేం క్వశ్చన్ ఈ జనరేషన్ అంటే నాకు చూస్తుంటే ఇక్కడ ఇక్కడ మేము ప్రెసెంట్ ఉన్నాం కెమెరా లో మేము ఇద్దరేం కనిపిస్తున్నాం కానీ చుట్టుపక్కల ఎలా ఉంది వెదర్ ఇదంతా ఎలా ఉందో నాకు తెలుసు సో అందుకే క్వశ్చన్ వేస్తున్నాం మీరు మొబైల్ యూస్ చేస్తారా క్వస్తానికి కాదు మొన్నటి దాకా వాడేవాడిని అవి పోయినాయి ప్రస్తుతానికి లేదు ఫ్రీ మొబైల్ ఫ్రీ మొబైల్ ఉన్నప్పుడు అంటే ఒక ఫైవ్ డేస్ బ్యాక్ లేదనుకుంటా మొబైల్ మొబైల్ ఉన్నప్పుడు మీరు ఎవరితో మాట్లాడుతుండే ఎలా ఉంటుండే నాకు అవసరం ఉంటే ఎవరికైనా ఫోన్ చేస్తాను జనరల్ గా చాలా తక్కువ జరుగుతుంది మీకు ఏమైనా నెంబర్స్ ఫీడ్ ఉన్నాయా నా మైండ్ లో పెద్ద నెంబర్స్ ఒక పది పదిహేను కంటే గుర్తుండవు మొబైల్ పది నెంబర్లు ఉంటే నా బ్రెయిన్ లో ఒక పది పది నెంబర్ల కంటే ఎక్కువ నేను స్టోర్ చేసుకోలేదు నాకు అసలే ర్యామ్ స్పేస్ చాలా తక్కువ అనవసరంగా వాడడం పది నెంబర్లు ఉన్నాయా అప్రాక్సిమేట్లీ ఎవరు ఉంటారు ఈ సంవత్సరాల జర్నీలో ఎవరో ఒకళ్ళు ఉంటారు అంటే వాళ్ళు దేనికి యూజ్ అవుతారు అంటే ఎక్కువ ఫ్రీక్వెంట్ గా చేసిన నంబర్స్ ని మేబీ ఫ్యాన్సీ నంబర్స్ ని లేదంటే అట్లా నంబర్స్ ఏ గుర్తుంచుకుంటాం కదా నిజం చెప్పాలి అంటే యాక్చువల్ గా సో కాల్ నా ఫ్యామిలీ నంబర్స్ వాళ్ళ ఫోన్ నంబర్స్ కూడా నాకు గుర్తుండవు నేను గుర్తుంచుకోను ఫ్రెండ్స్ అయి ఉంటారా వీళ్ళంతా ఫ్రెండ్స్ అనే టర్మ్ నా లైఫ్ లో కొంచెం డిఫరెంట్ గా ఉంటది అక్వైంటెన్స్ అని చెప్తాను ఫ్రెండ్స్ నాకు ఉంటారు అసలు ఉండరు ఫ్రెండ్స్ నాతో ఎవరు ఫ్రెండ్షిప్ చేయలేరు అనుకుంటా ఎక్కువ టైమ్స్ సస్టైన్ కూడా కాలేదు అనుకుంటా ఎందుకు చేయొచ్చు మీరే చెప్తున్నారు కదా సైకో ఎలా ఉన్నాడు చూడటానికి ఎలా ఉన్నారు అలా ఉన్నారు అంటే అందరికి ఎలానే ఉంది అయితే నేను కెమెరా ఉంటే ఒకలాగా కెమెరా లేకపోతే ఒకలాగా పెద్ద డిఫరెన్స్ ఏ ఉండదు నేను అలాగే ఉంటాను వీళ్ళతోటి ఇలా ఉండాలి వాళ్ళతోటి అలా ఉండాలి వీళ్ళతోటి ఇట్లా బిహేవ్ చేయాలి లైఫ్లో యాక్టింగ్ చేయడం నాకు రాదు సో నేర్చుకొని సినిమాలో ఏమైనా యాక్ట్ అని ట్రై చేస్తున్నా లైఫ్లో యాక్ట్ చేయడం నాకు రాదు ఐ యామ్ ఫెయిల్యూర్ యాక్టర్ ఇన్ లైఫ్ ఐ యామ్ ట్రైయింగ్ టు డు సంథింగ్ ఇన్ రియల్ రియల్ లైఫ్ రియల్ లైఫ్ లో ఏదో వర్క్ అవుట్ కాలేదు రియల్ లైఫ్ లో ట్రై చేస్తా ఓకే మరి ఇక్కడ ఉన్న షెల్టర్ లో వర్షం పడుతుంటది ఎండ పడుతుంటది ఇది వర్షాకాలం కాదు వర్షాలు రావు వర్షాలు వచ్చినా గానీ టార్పోల్ విల్ టేక్ కేర్ ఎండ అంటే ఆల్రెడీ నీడగానే ఉంది ఎనీ ఎక్కడెక్కడ ఎండ వస్తుందో అక్కడ వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం చేస్తుంటారు నేను కరెక్ట్ గా ప్లాన్ చేసుకుని గానీ ఇంకా పది పదిహేను గంటలు నడవటంలో ఆలోచించడంలో అబ్జర్వ్ చేయడంలో మెడిటేషన్ యోగాలు నడిచిపోతుంది నడవడం ఎందుకు ఇది నాకు నాకు బాగా ఇష్టం నడవటం అంటే ఇట్ కీప్స్ మీ గ్రౌండెడ్ అండ్ ఇట్ కీప్స్ మీ సేన్ అండ్ నా కోర్ స్ట్రెంగ్త్ కరెక్ట్గా ఉంటుంది ఓకే ఒక ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు అలా నడుస్తూ ఉంటాను ఇక్కడ అక్కడ ఇటు బాగుంటాడు బుక్స్ చదువుతూ ఉంటారా అంటే లైక్ ఎలాంటి బుక్స్ ఎలాంటి స్టోరీస్ నావెల్స్ అవన్నీ చదవటం చాలా టైం మధ్యలో బ్రేక్ వచ్చింది ఐ గాట్ బోర్డ్ రీడింగ్ నావెల్స్ ఐ గేస్ ఇప్పుడు కొంచెం దిస్ ఇస్ రీసెంట్ బుక్ ఐఎమ్ రీడింగ్ ది పర్ఫెక్షన్ ఆఫ్ యోగా అని ఇది ఒక నాలుగైదు సార్లు చదివాను బాగుంది మళ్ళీ మళ్ళీ చదువుతున్నాను ఇంకా వేరే వేరే పుస్తకాలు ఉంటాయి ఇక్కడ అక్కడ చదువుతూ ఉంటాను భగవద్గీత అక్కడ ఉంది మరి ఫుడ్ ఎలా ఇది కూడా ఫుడ్ తినడానికి ఫుడ్ ఎలా బాడీకి బాడీకి బాడీలో ఆల్రెడీ చాలా చాలా కొలెస్ట్రాల్ ఉంది దాని దాన్ని చూసుకుంటుంది తిన్నా తినకపోయినా కొంచెం నీళ్ళు పోస్తే నడుస్తుంది నీళ్లు పోస్తే నడవడానికి అదే మిషన్ బాడీ అవసరం లేదు మీకు చాలామంది తెలియదేమో మీరు అనుకున్నట్టు మూడు పూట్ల తిని మీరు అనుకున్నట్టు అలాగే అదే మోసలు ఎవరు చాలా చాలామంది తినకుండా బతుకుతూ ఉంటారు కొంతమంది మెడిటేషన్లో ఉంటారు కొంతమంది యోగాలో ఉంటారు కొంతమంది ఏమి చేయకుండా అలాగే ఉంటారు తిండి అనేది ఎంతవరకు అవసరం అంతవరకు ఎసెన్షియల్ వరకు ఓకే దాని తర్వాత ఇంకా వేరే వేరే తిండిలు కూడా ఉంటాయి యూనో ఫుడ్ ఫర్ థాట్ లోపల లో ఏం పెడుతున్నావు అది కూడా డైట్ అది కూడా ఫుడ్ నేను మంచి కంటెంట్ ని మంచి మంచి డైట్ ని తీసుకుంటాను అని నేను అనుకుంటున్నాను మీరు ఆల్కహాలిక్ అండ్ స్మోకర్ అంతేనా ఇంకేమన్నా ఆల్కహాలిక్ అంటే మందు తాగే ఆల్కహాలిక్ అంటారు ఒక ఆల్కహాలిక్ అంటే అది తాగుబోతు నేను తాగుబోతుంది కాదు కిందనే ఉంది తాగుతున్నారు ఆల్రెడీ నేను అప్పుడప్పుడు తాగడం లో ఇప్పుడు ఇప్పుడు మందు తాగేసి నేను అలానే మాట్లాడలేదు మీరు మందుతో ఫుడ్ లాగా మాకు ఫుడ్ ఎలా అయిందో మందు మీకు దాంట్లో కూడా క్యాలరీస్ ఉంటాయి మందులో కూడా క్యాలరీస్ ఉంటాయి అది కూడా రిఫైన్డ్ రిఫైన్డ్ గ్రేప్ జ్యూస్ ఓకే నెక్స్ట్ ఏమన్న ప్రాజెక్ట్స్ ఉన్నాయా మీ మూవీస్ డెఫినెట్లీ రెండు మూడు ప్రాజెక్ట్స్ పైప్ లైన్ లో ఉన్నాయి ఒకటి ఆల్మోస్ట్ ైనింగ్ ఫేజ్లో ఉంది కొంచెం రికవరీ మోడ్లో ఉన్నా రికవర్ అయిన తర్వాత ఎస్ డేట్ దేట్ విల్ బి కపుల్ ఆఫ్ మూవీస్ స్టార్టింగ్ తెలుగు హిందీ తమిళ్ మేబీ ఇంగ్లీష్లో కూడా చేయాలని వాళ్ళు ప్లాన్ చేస్తారు మేకర్స్ నేను ఇంతకాలం చేసిన క్రాఫ్ట్లని పక్కన పెట్టి కొత్త క్రాఫ్ట్ యాక్టింగ్లోకి వస్తున్నా ఇప్పుడు ఓన్లీ యాక్టింగ్ పైన కోర్ ఫోకస్ చేస్తున్నా డెఫినెట్లీ ఉన్నాయి ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఓకే థ్యాంక్ యూ సో మచ్ అండి సో చూసారుగా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుట సైనింగ్ ఆఫ్ కిర్తి